కాకినాడ రూరల్ మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఇక ఎంపీడీఓ రమేష్ నాయుడు పలు విషయాలపై ప్రసంగించారు. ఈ సమావేశంలో పలు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వచ్చారు. ఇక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అధికారులు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, గ్రామ సర్పంచ్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అయితే కనుక ఆ పేర్లు ఒకసారి ఒకసారి చూడండి. అంటే ఒకటి రెండు ఏమన్నా మా సిబ్బంది ఏమన్నా ఎక్కడైనా మిస్ చేసినా పేర్లు మరొకసారి గౌరవ ఎంపీపీ గారికి
వేస్ట్ అవ్వకూడదండి. మన ప్రజాప్రతినిధులు వాళ్ళు బిజీలో ఉంటారు కదా, వాళ్ళని ఎంటబడి మళ్ళీ మార్చి అయిపోతే మళ్ళీ ఏప్రిల్ 1కి జీరో అయిపోతుంది బడ్జెట్ అంతా. చేసుకుని రెక్టిఫై చేసేయండి. బట్ ఇది ప్రికాషన్, నా సైడ్ నుంచి చిన్న అడ్వైజ్ అంతే. అంతే. మరి తర్వాత పేమెంట్స్ అయిపోయిందంటే అవరే టైం అయిపోయింది అనుకుంటారు మళ్ళీ.
లేదు సార్, పిఆర్ కానీ ఆర్డబ్ల్యూఎస్ మాట్లాడుతున్నాం సార్. బిల్లు కూడా ఎంటర్ చేసి ఫస్ట్ డిఎస్కే వరకు తీసుకొచ్చేస్తాం సార్. సెకండ్ డిఎస్కే స్లాట్ ఇవ్వకపోయినా ముందు ఫస్ట్ డిఎస్కే అయిపోతే చేస్తున్నాం సార్. తమరు అన్నట్టు మార్చి 31కి కూడా మేము ఇంకా ఏమన్నా ఒకసారి
చూసుకొని రిక్వెస్ట్ అంతే, సిస్టంలో ఉన్నాం కదా మనం.
లేదు సార్, రిక్వెస్ట్ చేయాలి కదా సార్. ఓకే.
గర్భస్థ సమయంలో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళకి విడమర్చి చెప్తామండి. అలాగే ఎనీమియాతో తక్కువ రక్తంతో ఎవరైనా ఉన్నట్లయితే నవజాత శిశువుని ఏ రకంగా వారు చూసుకోవాలనేది వాళ్ళకి ప్రతి వారం కూడా బరువు తూచి ఆ బిడ్డ యొక్క జాగ్రత్తలు అలాగే తల్లి యొక్క జాగ్రత్తలు కూడా చూడడం. అలాగే 6 నెలల నుండి 3 సంవత్సరాల పిల్లలకి టిహెచ్ఆర్ రూపంలో బాలామృతం, ఎగ్స్, మిల్క్ వచ్చి ప్రతి నెల కూడా 0 నుండి మనకి విడమర్చి చెప్పడం జరుగుతుందండి. అయితే ప్రజెంట్ మనకి నాడు నేడు బీ ద్వారా అంగన్వాడీ సెంటర్స్కి నాడు నేడు బీ ద్వారా రిపేర్స్కి శాంక్షన్ అయింది మేడం. వీటిలో రేపూరు 1, చీడి 4, తిమ్మాపురం 2, పండూరు 2, తమ్మవరం 3, పేట 11, సర్పవరం 10, వాకలపూడి 7 శాంక్షన్ అయ్యాయండి. ఆల్రెడీ వీళ్ళందరికీ కూడా కమిటీని ఫామ్ చేయడం.
ఎనీమియా అనేది మన దగ్గర డాక్టర్స్ దగ్గర, మీ దగ్గర స్టంటెడ్
మాల్న్యూట్రిషన్.
మాల్ న్యూట్రిషన్ అంటే గౌరవ సభ్యులకి చెప్పడం అంటే అంతే, అందుకని ఇంకేం లేదు. మీకు 100 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రాబ్లం లేదు. కానీ మనకి పిల్ల బాబు అదే వాళ్ళు ప్రెగ్నెన్సీకి అంతా సప్లిమెంట్ చేస్తారు. పుట్టిన వెంటనే ఎంత బరువు ఉండాలి, తర్వాత ఆ వయసుకు తగ్గ ఎంత ఎత్తు ఉండాలి, ఆ వయసుకు తగ్గ ఎంత బరువు ఉండాలి. ఎత్తు లేకపోతే స్టంటెడ్ అంటారు, బరువు లేకపోతే అండర్ వెయిట్ అంటారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే డెవలప్మెంట్, మండల డెవలప్మెంట్ కానీ ఏ డెవలప్మెంట్ అయినా సరే, డెవలప్మెంట్ అంటే బిల్డింగ్స్, రోడ్స్ ఇదే కాకుండా నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది. నెక్స్ట్ జనరేషను ఒక బిడ్డ పుట్టిన దగ్గర నుంచి కూడా పేరెంట్స్ వాళ్ళ సోషియో ఎకనామిక్ కండిషన్స్ వల్ల సరిగా తెలియకపోవచ్చు. అందువల్ల గవర్నమెంట్ ఇంటర్వెన్షన్స్ వచ్చి నుంచి మన చేతిలో పెడతారు. ప్రెగ్నెన్సీ కాడి నుంచి మన చేతిలో పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళకి ఈ సప్లిమెంట్స్ ఇస్తే ఐరన్ డెఫిషియన్సీ ఉండదు, ఆ సప్లిమెంట్స్ ఇస్తే బాగా పెరుగుతారు, ఇంత ఏజ్కి ఇంత ఎత్తు ఉండాలి, ఇంత బరువు ఉండాలి అని చెప్పేసి మనకి అప్పచెప్తారు. ఇందాక మేడం చెప్పింది అదే, ప్రెగ్నెన్సీకి ఇలాంటివి చేస్తాము, పిహెచ్ఆర్ఐ చేస్తాము, తర్వాత లాక్టేటింగ్ ఉమెన్కి ఇది పంపిస్తాము, తర్వాత 3 to 6 ఇయర్స్కి మన స్కూల్లో ఎంతమంది చేస్తున్నారు అంటే ఒక జనరేషన్ని ఫస్ట్ వాళ్ళ చేతిలో పెడితే అక్కడి నుంచి ఇందాక మన ఎడ్యుకేషన్ మాట్లాడాం కదా, it's a convergence. స్కూల్లో జాయిన్ చేస్తాం, స్కూల్లో మళ్ళీ గోరుముద్ద, మంచి హెల్త్ న్యూట్రిషియస్ ఫుడ్ అది సప్లిమెంట్ చేస్తాం. అక్కడ కూడా ట్రాకింగ్ ఉంటుంది. ప్రతి మనిషి పుట్టినప్పటి నుంచి కూడా నెక్స్ట్ జనరేషన్ బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే convergence of ICDS department, health department and education department must అండి. పౌరులందరూ కూడా బలంగా ఆరోగ్యంగా మంచి ఫుడ్తోని మంచి వాతావరణం పెరిగినట్లయితే మంచి సొసైటీ మనం డెవలప్ చేయాలన్నది వరల్డ్ వైడ్గా ఉన్న concept. Being a developing nation India, అందులో అన్నీ తీసుకోలేము మనం. ఆ 17 గోల్స్లోని అండర్ వాటర్ ఒకటి ఉంటుంది, ఎకలాజికల్ సస్టైనబిలిటీ ఉంటుంది, అవన్నీ మనం ఇప్పుడు చేయలేము. బేసిక్ ఏదంటే గవర్నమెంట్స్ అన్నీ కూడా హెల్త్ మీద ఎడ్యుకేషన్ మీద బాగా ప్రయారిటీ ఇస్తున్నాయి. వాళ్ళని 100% లిటరసీ వైపు, 100% వాళ్ళందరినీ కూడా సెల్ఫ్ సఫిషియన్సీ మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి దయచేసి ఈ మూడు డిపార్ట్మెంట్లు ఏదైతే ఉన్నాయో not only schemes ప్రకారం కాకుండా కొద్దిగా సోల్తో కూడా మనం మనసు పెడితే బలమైన జనరేషను ప్రొడ్యూస్.